ఇదిగోండి, ఇలా ముంచి లేపంగానే చిమ్నీ ప్లేట్స్ చూసారా ఎంత క్లీన్గా వచ్చేసాయో. నాకైతే ఒక మ్యాజిక్లా అనిపించింది అనమాట. ఇన్నాళ్ళు ఇంత కష్టపడ్డాను ఇది తెలియక అనిపించింది. మీతో కూడా ఈ మంచి విషయాన్ని షేర్ చేసి మీకు కూడా హెల్ప్ చేద్దామని అయితే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. చిమ్నీ ప్లేట్స్ క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా కొంచెం చిరాగ్గా కూడా ఉంటుంది కదా, బట్ ఒకే ఒక పౌడర్ అండి, దాంతో మ్యాజిక్ లాగా క్లీన్ అయిపోతుంది. కాకపోతే మనం చేయాల్సిన పని ఏంటంటే కొంచెం సేఫ్టీ ప్రికాషన్స్ అవి తీసుకోవాలి. ముక్కుకి మాస్క్ కానీ ఏదైనా క్లాత్ కానీ కట్టుకుని చేస్తే బెస్ట్. ఇంకా పాయింట్కి వస్తే అదేనండి, మన పౌడర్ విషయానికి వస్తే ఇదిగోండి డీక్లాగ్ అని చెప్పి మనం కిచెన్ సింక్ క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాం కదా, అదే పౌడర్ అనమాట. నిజంగా చాలా మ్యాజిక్ లాగా వర్క్ అయింది. ప్లేట్స్ మీద పౌడర్ని అంతా ఇలా స్ప్రే చేసుకుని బాగా మసిలే నీళ్ళు పోసుకుని 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే చాలు. దానిలో నుంచి కొంచెం మనం చేయి బేర్ చేయగలిగినంత వేడున్నప్పుడు తీసి జస్ట్ వాటర్ వాష్ చేసుకుంటే చాలు, నీట్గా వచ్చేస్తాయి చిమ్నీ ప్లేట్స్ అయితే.